హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. శ్రావణ మాసం వచ్చేసింది, అందరికీ పూజలు హడావిడి, అమ్మవారికి నైవేద్యాలుగా పెట్టేయాలి. మరి దానికోసం మనం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుని దాంట్లో కొంచెం పైగా రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసి వీటిని బాగా శుభ్రంగా కడిగి ఒక గంట వరకు నానబెట్టుకుంటే ఉడకటానికి మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి మందపాటి గిన్నెను పెట్టుకుని ఆరు గ్లాసుల వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆవు పాలతో చేస్తున్నాను. ఇక్కడ మీరు చిక్కగా ఉండే గేదె పాలనైనా కూడా వాడచ్చు. ఇలా మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇవి బాగా మరిగి పొంగొచ్చే టైంలో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం బియ్యం కలిపి ఉన్న వాటిని నీటిలోంచి తీసి నీరు ఏమాత్రం కూడా రాకుండా ఆ బియ్యాన్ని మాత్రమే సపరేట్ చేసి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కదిపి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో తిప్పటం వల్ల ఆ పొంగు వచ్చే పాలు కొంచెం లోపల వరకు వెళ్ళి మళ్ళీ ఉడకటానికి అవకాశం ఉంటుంది. ఈలోగా మనం బెల్లాన్ని కరిగించుకుని ఉంచుకుందాం. దీనికోసం మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇవి మనకి బాగా పాకం ఏమీ రావవసరం లేదండి. స్టవ్ పైన దీన్ని పెట్టి ఈ బెల్లం అంతా మనకి కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా మనకి వీడియోలో చూపించిన విధంగా కొంచెం అట్లా వచ్చి కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు తీసి పక్కన పెట్టి ఆరబెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ పైన ఈ బియ్యం మనం అంతా కూడా బాగా పాలల్లో ఉడికి చూడండి, చాలా కొత్త కొత్త మంట ఉడికి ఎంత బాగా వచ్చిందో, దగ్గరికి వచ్చేసింది కదా. ఇది ఫైనల్ స్టేజ్లో మనం ఒక రెండు నిమిషాలు దింపుతామనంగా మరో రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఫైనల్గా కాస్త ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు మరి ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి దింపి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకుని హాఫ్ కప్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని జీడిపప్పు, కిస్మిస్, అలా డ్రై ఫ్రూట్స్ మనకి ఏది ఇష్టమైతే అవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న బెల్లం పాకాన్ని ఈ పరమాన్నంలో ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. అలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా తుక్కు అలాంటిది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. వీటన్నిటిని కూడా వడకట్టుకున్న తర్వాత మొత్తం అంతా కూడా గరిటతో కింద నుంచి పై వరకు తిప్పటం వల్ల పరమాన్నానికి అంతా కూడా బెల్లం పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా గుమగుమలాడే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ. ఇప్పుడు ఫైనల్గా కొంచెం మనం టెంపుల్ స్టైల్లో రావాలి అంటే కొద్దిగా ఒక పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయకండి, చాలా చిటికెడు కన్నా తక్కువ వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ వీటిలో మనకి చేదు అనేది వచ్చేస్తుంది, చాలామంది ఇష్టపడరు కూడా. అంతేనండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.